ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఒక్కటే ఆయుధమన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు మంత్రి పొన్నం ప్రభాకర్. గ్రామీణ ప్రాంత ప్రజలు 90% ఓటు హక్కును వినియోగించుకుంటారని చెప్పారు. ప్రజాస్వామ్యం పట్ల గ్రామీణులు పూర్తి విశ్వాసాన్ని చేపడుతున్నారని చెప్పారు. అదే మాదిరి పట్టణ ప్రజలు సైతం తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేటువంటిది ఒక పెద్ద ఆయుధం. గ్రామీణ ప్రాంత ప్రజలు 90% పైగా ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యం పట్ల పూర్తి విశ్వాసం చూపెడతా ఉన్నారు. అర్బన్ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతంలో కొంత ఓటింగ్ పర్సంటేజ్ సగం కూడా ఉండనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 40%కు ప్రాతినిధ్యం వహించేటువంటి అర్బన్ ఓటింగు రేపు జరగనున్నటువంటి దృష్ట్యా నేను అర్బన్లో ఓటు వినియోగించుకునే ప్రతి ఓటర్ను ప్రజాస్వామిక హక్కు అయినటువంటి ఓటు హక్కును వినియోగించుకోమని కోరుతా ఉన్నాను. గ్రామాల అభివృద్ధికి ఏ విధంగా అయితే గ్రామ ప్రాంత ప్రజలు ఓటు హక్కును వినియోగించుకొని తమ ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటున్నారో, అర్బన్ ప్రాంతాల్లో కూడా అర్బన్ అభివృద్ధికి సంబంధించి ఓటు హక్కున్న ప్రతి ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటువంటి ఆకాంక్షను, అభిప్రాయాన్ని, విజ్ఞప్తిని వ్యక్తం చేస్తా ఉన్నాను.